న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం.
శివపార్వతుల కళ్యాణంతో ముగిసిన దేవీ వైభవంపై ప్రవచనం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ సాయిబాబా మందిరంలో గడిచిన ఏడు రోజులుగా ప్రముఖ పౌరాణిక వేద పండితులు పురాణ బ్రహ్మ బ్రహ్మశ్రీ సభాపతి Thigulla Vishu Sharma గారిచే అంగరంగ వైభవంగా జరుగుతున్న దేవీ వైభవం ప్రవచనంలో ఈరోజు శివపార్వతుల కళ్యాణంతో ముగిసింది. అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ పౌరాణిక జ్యోతిష వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక, నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసం, ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వేణుమాధవాచార్య, భరత్ శర్మ, సంజయ్ పండిత్, లలితమాత ఆలయ ఫౌండర్ చైర్పర్సన్ స్వరూప సత్య, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తూ వారికి మాన సోదరులు చిన్నగా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని అందజేస్తున్నారు. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై.
కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమం రూపొందించడం ఎంత ముఖ్యమో దాన్ని మనకు బోధించడానికి మరి సంకల్పించినటువంటి పెద్దలు ఆనందం వినడానికి వచ్చే శ్రోతలు భక్తులు అంతే ముఖ్యమమ్మ. నిజంగా నేను మొదటి రోజు కూడా వచ్చాను. ఆ రోజు ప్రారంభ సమయంలో దీనిలో భక్తులు మాత్రమే ఉండే, ఎందుకంటే అందరి చెంతకు ఈ విషయం చేరాలంటే కొద్దిగా సమయం అవసరం పడుతుంది. ఒక మామూలు విషయం, పనికిరాని విషయం ఏదైతుందో చేరడానికి వాట్సాప్ ద్వారా వేల మందికి లక్షల మందికి ఒక్క రోజులో తెలిసిపోతుందండి. ఒక మనిషికి కష్టం కలిగిందంటే పది మంది మాట్లాడుకుంటారు, అలా జరిగిందంటే ఇలా. అలాంటి విషయాలు లక్ష మందికి ఒక గంటలో తెలిసిపోతుందండి.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మార సోదరుల కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మార కైలాసం గారు ఇక్కడ దేవి వైభవం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము, మీరంతా రావాలి. గీతా భవన్లో కౌన్సిల్ లలిత చెప్పాడు, పోరాటంలో లలితామాత వైభవం చెప్పాడు. మరి ఇక్కడ ఏం చెప్తారు మాకు దేవి వైభవం అనేది క్వశ్చన్ మార్క్. కానీ రోజులో రోజుకు రావాలంటే రోజుకు దేవి వైభవాన్ని
చాలా మంది ప్రేమతో బంగారు బంగారు అని పిలుస్తుంటారు. మీ మన్మల్లనైనా, బిడ్డలనైనా, ఎవరినైనా, భార్యని భర్త అయినా, భర్తను భార్య అయినా ఏమని పిలుస్తారండి? ప్రేమతో బంగారు అని పిలుస్తారు. మరి ఎందుకు పిలుస్తారని ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఎవరైనా చేశారమ్మా? లేదు. బంగారము ఒక ఐదు వందల రూపాయలు వర్త్ అనుకోండి, వాల్యూ అనుకోండి. దాంట్లో కొంచెం కాపర్ కలిస్తే ఏమవుతుంది? దాని వాల్యూ మూడు వందలు పడిపోతుంది. ఇంకొంచెం సిల్వర్ కలిసింది అనుకోండి, ఏమైతుంది? దాని వాల్యూ రెండు వందలకి పడిపోతుంది. ఎందుకని? కలుషితమైన ఇతర పదార్థాలు బంగారంతో కలపడం వల్ల దాని విలువ తగ్గిపోతుంది. మనం కూడా ప్రతి ఒక్కరికి పుట్టినప్పుడు అంతా బంగారం లాగానే స్వచ్ఛంగా ఉంటారు వారు.
తక్కువే. కాబట్టి ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని దేవి వైభవ ప్రవచనాన్ని అందించినటువంటి దాతలుగా ముందుకు వచ్చినటువంటి మార కైలాసం గారికి, మార రాజేశం గారికి, మార లక్ష్మీనారాయణ గారికి, వారి కుటుంబానికి మొత్తం అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత
చెప్పే వాళ్ళందరికీ చెప్పేసారు, చెప్పడానికి ఏమీ లేదు. అయ్యగారు మనందరికన్నా ఎంతో గొప్పగా చెప్పారు. వచ్చే భక్తులు చెప్పి అద్భుతంగా మన అయ్యగారితో చెప్పించారు. మనందరం విన్నాము, కన్నులారా చూస్తున్నాము. నా ఆనందాన్ని మనసు నిండా నింపుకొని ఆనందంగా ఉండాలని కోరిక. శ్రీమాత్రే నమః.
నారాయణ
మా మనసు నిలవాలి నారాయణ, నీ పాద పద్మము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అందరికీ ఆగమ్యాంతం అందించి కృపచేత నిలిచినటువంటి యొక్క అమ్మవారిని స్వాగతిస్తూ సేవిస్తూ ఆనందింపజేస్తున్నటువంటి యొక్క మన విష్ణు శర్మను స్వాగతిస్తూ అలానే స్వామివారు ప్రకాశిస్తాడు అని మనకు ఎక్కడ తెలుస్తుందట అంటే తిరుమల సంవత్సరాల క్రితం తిరుమల ఆలయంలో స్వామికి అనేకమైనటువంటి యొక్క ఆరాధనలు, అర్చనలు, అభిషేకాలు, మంత్ర అనుష్ఠానాలు. తిరుమల క్షేత్రం అంటే ఒక మంచి బ్యాంకు అండి. చేసిన మంత్రం ఎవరైతే అనుష్ఠానాలు జరుగుతుంటారో వాటిని మన దగ్గర ఉంచుకోవడం అంత క్షేమంగా. ఓ పదివేలు జపం చేసామనుకోండి, ఎవరినో వాడిని తిట్టామనుకో, పాపాలు మన నెత్తి మీదకి వచ్చిపోతుంది. మరి ఏం చేయాలి అంటే ఆ మంత్రశక్తిని భగవంతుడి యొక్క పాదాలలో ఉంచాలి అని చెప్తుంది మన శాస్త్రం. బాగా డబ్బుంటే ఏం చేస్తామంటే మనం సంపాదించగలమే కానీ దాన్ని రక్షించుకునే శక్తి మనకు లేదు కనుక దాన్ని ఎక్కడో బ్యాంకు లాంటి దానిలో పెడతాం. అలాగే తపోధనం అని పేరు. అన్ని ధనాల కంటే గొప్ప ధనం ఏమిటంటే తపోధనం. తప్పించగలం ఎవరి గురించి? కొందరు ధనాన్ని గురించి తప్పిస్తుంటారు, కొందరు పిల్లల్ని గురించి తప్పిస్తూ ఉంటారు, కొంతమంది కీర్తి గురించి తపస్సు తప్పిస్తూ ఉంటారు, కొంతమందికి మరో దాని గురించి తప్పిస్తూ ఉంటారు. కానీ మరి ఇవన్నిటికీ కూడా మూలస్థానం ఏంటి అంటే కృతజ్ఞత. రాత్రి బాగా నిద్రపోయాను, తెల్లారైతే లేచి అలా నిద్రపోయి లేవని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. కనుక రాత్రికి ఏం చేస్తామంటే, ఓ రాత్రి నీకు కృతజ్ఞత, హాయిగా నాకు నిద్రనిచ్చావు, మధ్యాహ్నం భోజనం చేశాను, వడ్డించుకున్న తర్వాత తినవించే వాళ్ళు ఎంతమంది లేరు లోకం. కనుక భోజనం అయిపోయింది కనుక ఓ అన్నమా నీకు కృతజ్ఞత.
ఆ తర్వాత ఏదో ప్రయాణం చేస్తున్నాం, ఓ వాహనం పైన సక్రమంగా చేరవలసిన చోటికి చేరుకున్నామా, నీకు కృతజ్ఞత. ఓ చెట్టు కిందకి వెళ్ళి నీడను అనుభవించామా, ఓ చెట్ట నీకు కృతజ్ఞత. ఇట్లా ఎంతమందికి చెప్పాలి కృతజ్ఞత? గాలికి కృతజ్ఞత, నీరుకు కృతజ్ఞత, నిప్పుకు కృతజ్ఞత, ఇవన్నిటికీ కారణభూతమైనటువంటి వాడు ఎవరంటే భగవంతుడు. ఆ ఒక్కడికి కృతజ్ఞత చెప్తే చాలు. కృతజ్ఞత చెప్తున్నా కానీ మరి ఆయన వైభవాన్ని సేవించాలి, ఆయన ద్వారా మనకేమన్నా రావాలి. లోకంలో జీవించాలంటే అఖండమైన సంపత్తు రావాలి. ఆ వచ్చిన ధనం ద్వారా అశాంతి కానీ రోగాలు కానీ రాకుండా ఉండాలి. దాచుకుంది. తద్వారా ఏమైపోయింది అంటే మరి తపో యజ్ఞం, తపో దానం, ఇవన్నీ పుణ్యాలు ఇచ్చేవి కనుక కనిపించింది, కనిపిస్తోంది ఇప్పుడు. దాని అప్పుడు అప్పుడు ఉండేటువంటి మహనీయులు కొంతమంది ఏం చేశారంటే, ఎన్ని ఉన్నాయి స్వామికి కానీ ఇంకా ఇంకా ఐశ్వర్య వైభవాలు రావాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించే వాళ్ళు ఒక లక్ష్మి, ఆమె పేరు ఏమి లక్ష్మి అంటే అది లక్ష్మి తెలుసు, భూలక్ష్మి తెలుసు, కానీ అక్కడ శ్రీ వెంకటేశ్వరుడికి అర్పణ చేసిన లక్ష్మి పేరు వ్యూహలక్ష్మి. శ్రీమాసంలో శ్రీరామచంద్రమూర్తి వనవాసం చేస్తుండే రోజులలో దండకారణ్య ప్రాంతంలో
సావధాన విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేశ్వరం ప్రసిద్ధ్యో విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో
మహాపుణ్యం సామూహికం అన్నది చాలా గొప్పతనం. ఏదైనా సామూహికం చేస్తేనే పుణ్యం, మన ఒక్కరు చేసిన పుణ్యం కాదు. అందుకోసమే సామూహిక పూజలు మాత్రం అందరూ తప్పకుండా పాల్గొనాలి, కార్యక్రమాలను విజయవంతం చేయాలి. అందరం కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి నేను అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ప్రవచనం.
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా.
పదజాలం వారు చెప్పిన విధానం చూస్తే మనందరం బ్రహ్మ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని మనం అందరం వింటా ఉన్నాం. మరి అదే విధంగా మరి మన దేవాలయం కూడా దేనికి తీసుకోలేదన్నట్టుగా పెద్దలు నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు అయితేనేమి, మరి యువకులు మరి భావి భవిష్యత్తు ఎంతో ఉన్న మన విశ్వశర్మ గారు కూడా మంచి స్థానాన్ని తీసుకొచ్చుకోవడం మరి మన జగిత్యాలందరికీ గర్వకారణం. మరి ఇట్టి కార్యక్రమాన్ని రూపొందించిన మా మామయ్యలకు అంటే మా కైలాసం గారికి కానీ, మా లక్ష్మణ గారికి, మా రాజేశం గారికి అందరికీ కూడా అమ్మ మంచి ఆలోచనను ఇవ్వడం, మరి ఈ విధంగా వినడానికి వచ్చిన వారందరికీ కూడా అమ్మ ఆశీస్సులు పొందాలని చెప్పని ఈ కార్యక్రమం మరి విజయవంతం కావాలంటే నిర్వాహకుల కంటే ముఖ్యం పార్టిసిపేటర్ భాగస్వాములదే ప్రధాన భూమిక. మరి దీనిలో కూడా భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పని మరి రానున్న దేవీ నవరాత్రి ఉత్సవాలు మరి అదే విధంగా, ఎందుకంటే ఈ వేదిక మీద మన విశ్వమ్మ గారి ఆజ్ఞతోటి చిన్న విషయం చెప్తున్నాను. సరస్వతి దేవి కొలువైంది, మరి దేవి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. మరి మన ఆర్యవైశ్యుల కులదైవం వాసవి మాత ఆలయం లోపల కూడా దేవి నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
తస్మై గణాధిపతయే నమః. త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
లక్ష్మీనారాయణభ్యాం నమః. వాణీభ్యాం నమః.
దుర్గా చండీ త్రిపుర సుందరి రాజరాజేశ్వరి భువనేశ్వర్యై నమః.
చేతులు జోడించి మీ ఇంటి దేవుడికి, ఇక్కడున్న పార్వతి పరమేశ్వరుడికి, సాయినాథునికి నమస్కారం చేయండి. దైవిక తాపత్రయ నివారణ ద్వారా సంకల్పిత సర్వకార్యేషు సర్వవిధ ఆయుష్యాభివృద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర రాజరాజేశ్వర పరిపూర్ణ ముప్పై రెండు కొద్ది కాలం అయింది, ఎనిమిదే అవుతున్నాయి. కొంత కొంతమందికి అయితే పెట్టుడువే మళ్ళీ ముప్పై రెండు అవుతున్నాయి. కానీ ఇక్కడ ఉన్న ఆ బంధాన్ని చూపించే పంటక లోక కళ్యాణంలో లోకంలో తల్లిదండ్రులు మీరే కనుక మీరు కళ్యాణం చేసుకొని మాకు కళ్యాణ వర్షాన్ని కురిపించమని గృహస్థ
కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ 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 హరే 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 రామ హరే హరే రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ.
మీరు కొంచెం ఇంకా జరగను.
విష్ణు గురు బ్రహ్మ గురు విష్ణు గురు
అనుబంధమయ బాబా.
రోజున ఒక్కొక్క రూపంలో మనం ఆరాధన చేసుకుంటాం. అయితే నవరాత్రి ఉత్సవాలలో ప్రప్రథమంగా వచ్చినటువంటి మూడు రోజులు ఏ ఉన్నాయో ఇవి మహాకాళిగా ఉపాసన చేసుకుంటారు కొంతమంది. మధ్యలో ఉండే మూడు రోజులు మహాలక్ష్మిగా ఉపాసన చేసుకుంటారు కొంతమంది. చివరి రోజులు మహాసరస్వతిగా ఉపాసన చేసుకుంటారు కొంతమంది. అయితే అసలు ఈ దుర్గా ఎవరు, శతాక్షి ఎవరు, మహాదేవి ఎవరు అనేది ప్రశ్న శౌనకాది మహామునులు చేస్తారు. మనం కూడా ఏదైనా ఒక ఉత్సవం నిన్నగాక మన జరిగినటువంటి నవరాత్రి ఉత్సవాల్లో పాపం వినాయకుడికి కూడా కూరగాయలు మనం వేస్తాం. మన కూరగాయలు శాకంబరుడిగా మనం అలంకారం చేసుకోవచ్చా? అసలు శాకంబరిగా అమ్మవారు ఏ విధంగా అవతారాన్ని ఎత్తింది? ఇదంతా కూడా మాకు సవినయంగా తెలపమని ప్రార్థన చేస్తే సాక్షాత్తు సూత మహాముని ఆ వృత్తాంతాన్ని అంతా కూడా చెప్తున్నాడు. భూలో ఎవరి ద్వారా జగన్మాత ఉద్భవింపబడుతుందంటే మూడు రకాలు చెప్తారు. అయితే దేవతల ద్వారా అమ్మవారు ఉద్భవించాలి, స్తోత్రం చేస్తే, లేదా రాక్షసులు తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చి ఉద్భవించాలి రెండు, లేదా మునులు యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అమ్మను ధ్యానం చేస్తే అమ్మ కనిపించాలి మూడు. మరి వీళ్ళకైనా మనం కనిపించదా అంటే మనకు రోజు మన ఇంట్లోనే ఉంటుంది, కానీ మనమే చూడలేకపోతున్నాం. అది కాకుండా మన లోపల ఉండేటువంటి ఆత్మ దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజే అజ్ఞాన నిర్మాల్యం సో అహం భావేన భూతే. అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన హిరణ్యాక్షుడు ఏ వంశంలో అయితే జన్మించాడో అదే వంశంలో జన్మించాడు. దాంట్లో రురువుడు అనేవాడికి ఒక పుత్రుడిగా జన్మించాడు. ఆయన ఏం చేసినాడంటే అది నిర్వీర్యమైంది ఎక్కడని బాగా ఆలోచన చేసి చేసి రాక్షసుల గురువైన తలచి సాష్టాంగ నమస్కారాన్ని చేసి, స్వామి నీ కులంలో వచ్చినటువంటిగా ఇంతమంది రాక్షస స్థానాలు తీసుకొని మళ్ళీ అదే దేవతల చేత ఈశసుడు నాకు ఇక్కడ కనిపించలేదురా. మంచి మంత్రం బ్రాహ్మణాదీన బ్రాహ్మణో మమ దేవత తప్పకుండా జయమన్నాడు. ఈయన కూడా వెళ్ళినాడు. యజ్ఞయాగాలలో హవిర్భాగాలు లేకుండా కనుక నీవు చేస్తే తప్పకుండా రాక్షసులకు విజయం కలుగుతుంది అని చెప్పినాడు. చెప్పగానే వెళ్ళినాడు. అందరు రాక్షసుల్లాగా ఈయన కూడా వెళ్ళినాడు. తపస్సును చేసినాడు వేల సంవత్సరాలు. తపస్సు చేయగానే ఎవరి గురించి తపస్సు చేసేదంటే మొట్టమొదటి కావలసిందే ఆయుష్ కనుక. బంగారము ఎంత బ్యాంకు లాకర్లో పెట్టుకున్నా అనుభవించడానికి మనం ఉంటే తప్ప ఏమీ పని చెయ్యవు. తల్లి గర్భము నుండి ధనము తేలేడు ఎవడు.
ఎవడైనా కోట్లు సంపాదించిన వాడు ఏ పళ్ళెంలో తింటాడంటే ఏదో ఒక పళ్ళెంలో తినేది బంగారు మెతుకులైతే తినడు, పట్టెడన్నమే తింటాడు. అటువంటి జీవించి ఉండాలి. జీవించి ఉండాలంటే భగవంతుడి యొక్క కటాక్షం ఉండాలి. కనుక మరి ఈ ఆయుష్ కోసం ఎవరిని తపస్సు చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి బ్రహ్మదేవుడి గురించే వేల సంవత్సరాలు వీడు కూడా తపస్సు చేసినాడు. తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షం కాగానే ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఏముందయ్యా వరం కోరుకోవడానికి, అందరిలాగా జరామరణమే వీడు కూడా కోరుకున్నాడు. అవి రెండు తప్ప ఇంకా ఏదైనా కోరుకోమన్నాడు. జర లేకపోతే ఒకే బ్రహ్మదేవుడు నీవు చెప్పినట్టు కాకుండా రెండు కాళ్ళ జంతువులతో చావకూడదు, అంటే మనుషులతోటి చావకూడదు, దేవతలతోటి చావకూడదు, యక్షులతోటి చావకూడదు, గంధర్వులతోటి చావకూడదు, కింపురుషులతోటి చావకూడదు, నాలుగు కాళ్ళు కలిగిన జంతువులతోటి చావకూడదు, సరీసృపములతోటి చావకూడదు. వేదాలన్నీ నా వశం కావాలి అనుకోగానే భగవంతుడు అయిన బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. వరాలు ఇవ్వగానే వీరిలో మొదలైంది అహంకారం. మొదలైనా కాకపోయినా వేదాలలో అర్థము లేకపోతే, వేదం పఠించే వాళ్ళు పఠించకపోతే, సంధ్యావందనాలు సరిగా చెయ్యకపోతే ఏ విధంగా జరుగుతుంది అని బాగా ఆలోచించినాడు. సంధ్యావందనము చేసుకునేటువంటి సంధ్యావందనాలు విడిచిపెట్టినారు, తర్పణాలు విడిచిపెట్టినారు, హోమం చేయడం మానివేసినారు. ఎంతకాలము భూమి మీద యజ్ఞయాగాది క్రియాకలాపాలు జరుగుతాయో ఆ హోమ ధూమము ద్వారా పర్జన్యుడు మేఘంగా మారి మనుష్యులు దేవతలకు అర్పిస్తే ఆ హవిర్భాగము ఆయా ప్రదానం ఇచ్చేవాడు. ఈ అగ్ని ప్రదానం వల్ల ఏం జరుగుతుంది, సంధ్యావందనం వల్ల ఏం జరుగుతుందంటే, ఒక ఇంట్లో ఒక బ్రాహ్మణి కుటుంబంలో ఒక మగ పిల్లవాడు జన్మిస్తే అప్పుడు రాక్షసులు కొంతమంది.